నేను ఎట్లా వేసి తినిపిస్తా పట్టుకో.
తినిపించలేవురా నువ్వు.
తినిపిస్తా.
నేను మొగనైతే తినొద్దంట.
నువ్వు మొగను.
నువ్వు మొగనైతే తినొద్దు, నువ్వు మొగనైతే తినిపిరా. చలో.
ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ నేను తింటాను ఇప్పుడు.
అబ్బో, అరే.
అది మొగని కాదా?
తినిపించలేకపోతున్నావు.
మొగని కాదా పాస్వర్డ్?
నేను ఆడోని, ఆడపుట్టుక పుట్టిన.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సరే.
ఎక్స్ప్రెషన్ లేం పలకాలా, మాటలు వస్తలే.
అను ప్రేమతో పెడుతున్నా. అను అన్న, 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 ప్రేమతో. అను.
నేను ఇస్తా, నాకే ఇస్తావా babbu?
On, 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 on.
babbu,
ఆగు, ఎడుకో.
నోట్లో
తిను. తిను. Welcome back to pareshan babbu07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన బెన్నర్ అయితే బెన్నర్ అని అయితే ఉండు కదా,
బెన్నరా?
బెన్నర్ అన్న.
అరే అన్నా లేదురా నువ్వు.
నాకు రాత్రి చికెన్ తిన్న అట్లా అని చెప్పి నోరు తిరుగుతలేదు.
అబ్బా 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 ఆహా అట్టా.
నాకు వస్తాయి.
చికెన్ తిన్నా టంగ్ ట్విస్ట్ అవుతుంది, చికెన్ తిన్నా టంగ్ ట్విస్ట్ అవుతుంది.
అందుకే నిన్న ఆ వీడియోలో రారాపోర కొట్టు నిన్ను.
ఎవరిని?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
బెన్నర్ అయితే డేంజర్ అయితే డేంజర్ ఛాలెంజ్ చేస్తున్నా. ఏం ఛాలెంజ్ అంటే మన దగ్గర jolochip అవుతుంది కదా, తినిపియాలా అంటే తినిపియాలా, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. నేను ఇచ్చేస్తా, ఇచ్చేస్తా.
పెద్దోళ్ళు నిన్ను అట్లా పెద్ద పెద్ద మాటలని తప్పు.
నువ్వే చెప్పాలి.
పాయింట్ చెప్తున్నా ఆయన. ఇంకో ఇట్లా అవుతుంది చూడండి.
అబ్బా ఆయన అంటే నీకేమైతుంది?
పెద్దన్నరా అట్లా అంటారా అన్నలని?
దాన్ని కవర్ చేసింది, cover drive.
What an intelligent boy, so sweet.
Right. ఇప్పుడు ఆయన అయితే లోపట్నే ఉన్నాడు, ఆయనకి చెప్పలే.
అది మొత్తం తినిపించాలరా.
మొత్తం నన్ను రెచ్చగొట్టుర్రు అన్న. నన్ను రెచ్చగొట్టుర్రు, నేను కూడా నేను రెచ్చగొడతా.
మేము నిన్ను నువ్వు ఆయన కనెక్షన్ తో పోదాం.
2000 years later.
ఎట్లుంది కాలు? ఎట్లుంది ఎట్లుంది బెన్నర్?
వీళ్ళు ఏదో ఒక ప్లాన్ వేసుకొని వస్తారు నా దగ్గరికి. అందరు ముంగల ఆయన చిన్ననే రా భయ్.
అదైతే పాయింట్.
అందరికంటే పెద్దోడు వాడు ఉన్నాడు.
మా డాడీకి మా డాడీ ఏజ్.
బండి లేపుతావు కదా నువ్వు? అన్ని లేపుతావు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే నీకు అన్ని చేసే దమ్ముంది కదా.
లేదురా భయ్, ఇగో దెబ్బ తాగి ఏం చేస్తావు నీకు?
అట్లా కాదన్న, అంటే నీకు ఏదైనా మనిషి ఇట్లా చెప్తే చేసి దమ్ముంది కదా నీకు.
చేస్తారా?
శ్రీనివాస్ ఆయన Jolochip అయితే కనిపిస్తుంది కదా.
అరే తీస్తే కనిపిస్తుంది పాయింట్.
నాదే తప్పు, సారీ నాదే తప్పు, చూసుకోరు నాదే తప్పు.
అరే మొగం అయితే తినిపిరా. తిన్నాడు.
అది మొగోడని కాదు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను ఎట్లా వేసి తినిపిస్తా పట్టుకో.
తినిపియలేవురా నువ్వు?
తినిపిస్తా.
నేను మొగనైతే తినొద్దంట అంతే కదా?
నువ్వు మొగను.
నువ్వు మొగనైతే తినొద్దు, నువ్వు మొగనైతే తినిపిరా. చలో.
వద్దు, కాదు.
ఇదేనా challenge?
ఏ, ఆడు ఎగబడతాడు మీదకి వద్దు.
నేను అట్లా ఎగబట్ట నాన్న.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారా భయ్ నేను?
ఆడను.
ఏకర్ నాకు.
ఆగు, ఆగు, ఆడను.
ఆ, వాడను.
ఆడను.
ఆ, వాడను.
దమ్ లేదా?
ఆయన బండి మీద చాలా ప్రేమ ఉంటుంది. ఏమన్నా ఉంటే బండి మీద కొట్టు షార్ట్స్.
అదే రైడర్ అని పేరుకి ఒకటి.
ఆ, ఒకటి పేరుకి.
ఆ?
అవురా పేరుకి.
నీకెందుకు నేర్పించాలా?
రైడర్లో అయితే Jolochip తినాలా?
అవును.
అరే హారిక 3 రోజుల నుంచి అటు సైడ్ ఆ పార్టీ చేంజ్ చేసింది ఆమె.
రెచ్చగొడుతుర్రు, రెచ్చగొట్టి ఏమేమో చేపిస్తారు నాకు.
రెచ్చగొట్టుడు కాదు మరి.
ఏం చేసినావు?
చూడు. అరే అన్న అదేమన్నా ఆలోచింపా?
మా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు? మా వాళ్ళు ఎందుకు పార్టీ చేంజ్ చేయరు? నీ సైడ్ ఎందుకు పోయారు?
నువ్వు ఇగో ఇస్తున్నా తినన్న, నా పైన ప్రేమ ఉంటది తినన్న, ఇమ్రాన్ అన్న పైన ప్రేమ ఉంటది తినన్న.
లేదురా భయ్.
చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత సపోర్ట్ చేసిన ఇమ్రాన్ అన్నకే వెన్నుపోటు కొట్టడానికి వచ్చిందన్నమాట.
వీళ్ళు కావాలని అతను మాటలు ఇట్లా రావాలని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడుతుర్రు. ప్రేమ ఉంటే Jolochip తింటారు వాళ్ళనా?
నీకు వెన్నుపోటు పొడవాలా అన్నని గుచ్చాలా అనే ఉద్దేశం లేకపోతే తింటావు.
అన్న బాహుబలి నువ్వు కట్టమా?
ఏ తినరా అన్న.
ఇగో శివగామి వచ్చింది.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
నా కొడుకు.
ఇక బాటిల్ లేపితే ఇట్లా.
తన మాటే శాసనమంట, తన మాటే.
నేను తినారా భయ్?
తింటావా?
ఏం సపోర్ట్ చేయరు.
వీళ్ళకి
శరతన నీతో వీళ్ళలో వస్తుంటే తింటాను. శరతన నా బండి ఎక్కి తింటారా?
కాదు కాదు,
శరతన నా బండి ఎక్కితే తింటా. అరే ఒక్కడే రెండు తింటా శరతన నా బండి ఎక్కి.
బండి అని పేరు
ఎందుకని ఎక్కువ మగని కావాను?
కాదురా భయ్.
పైల్స్ ఉన్నాయా నీకు?
ఏమని అనుకుని ఎక్కరా?
ఎందుకు ఎక్కువ?
కోటి రూపాయలు
ఎక్కడ అబ్బాయి? ఎందుకు ఎక్కుతారు?
అరే నీ ఇన్స్టా పాస్వర్డ్ ఏదా నాకు?
ఆ?
నీ ఇన్స్టా పాస్వర్డ్
ఇస్తా, తీసుకో. డిలీట్ చేసి ఇస్తా కొన్ని.
ఎందుకు?
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఇన్స్టా పాస్వర్డ్ నేను తింటాను ఇప్పుడే.
అబ్బో, అరే.
అది మొగని కాదా?
తినిపించలేకపోతున్నాను.
మొగని కాదా పాస్వర్డ్?
నేను ఆడోని, ఆడపుట్టుక పుట్టిననే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అమ్మ ఎవడన్నా మొగోడు కాదా అంటే కాదు కాదని చెప్పుకునే పరిస్థితి వచ్చిందన్నమాట ఇక్కడ మొగోళ్ళకి. అట్లా అయిపోయింది ఈడికి.
భయ వేడి వేడి జోలో చిప్పు
కనిపిస్తుంది కదా జోలో చిప్పులు. అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు. ఇదైతే బెన్నరాని అయితే తింటున్నాను అనమాట ఇప్పుడు.
ఎవరు చెప్పి నేను చెప్పినా తింటున్నా.
తింటున్నావు, ఎందుకు తినవు? అరే తినన్నా.
ఏయ్, తెలుగురా భయ్.
ఏ తినవు, ఏం కాదు. నీ దెబ్బ దెబ్బ తగ్గిపోతుంది అన్న తింటే.
అలా జోలో చిప్స్ ఆలు చిప్స్ అలా తిని తిని అంటున్నావు.
ఏం కాదు.
సో ఇప్పుడే మనకి కొత్త ఎంట్రీ ఇచ్చిన స్పందనను చూడొచ్చు. ఏదో తింటున్నారని వచ్చింది, అది చూస్తే జోలో చిప్పు.
మీరా మీకు
మధ్యాహ్నం అయింది, ఒంటి గంట అయింది, ఎవరేం తినిపిస్తలేరు.
నాకు అవసరం లేదు.
ఇవాళ తినవు అయితే నువ్వు?
ఆగు.
ఇదే మాట మీద ఉండు.
ఆగరా, టీ షర్ట్, టీ షర్ట్.
సరే, టీ షర్ట్.
తింటానప్పుడు తినా.
పో. రా.
నేను తిననే తినారా?
తింటావు.
తినాలి.
తినాలన్నా.
బాయ్స్ తినాలి.
అన్న, మా గురించి తినాలి.
మరి నువ్వు కూడా తినాలి, బాయ్స్ తినాలంటే. బాయ్స్ తినాలంటే నువ్వు కూడా తినాలి.
ఆగు ఆగు.
పెన్ననైనా బద్దలు నువ్వు తిను.
అదే అది డేంజర్ కదా మనకు.
అంటే నువ్వు తినవద్దు, నేను తినాలా?
తింటా తింటా, తిన్నప్పుడు తింటా.
దా, ఇక్కడ తిను.
నాకు అట్లా తీయకు. ఇద్దరు నా నీ అంత నువ్వు నా అంత నేను.
అవన్నీ ఉన్నాయి ఇక్కడ రా.
తింటానా?
అవసరం ఇక్కడ రా.
నువ్వు కళ్ళ గిళ్ళ పెట్టకు.
ఏ, చీ, పెట్టా, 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 పెట్టా.
ఆ?
పెట్టా.
మరి నేను తిన్నాకనే తినకపోతే?
పెట్టా, ఆపు.
నేను తిన్నాకనే తినకపోతే?
తింటా, బరాబర్ తింటా.
ఆ?
ఇదిగో వీడియోలో చెప్తున్నా, పక్కా తింటా.
తింటావా?
తింటా.
ఆగు ఆగు, ఇద్దరం పక్క పక్కన ఉండాలి.
లేదు ఇక్కడ రా.
వస్తున్నా.
నాకు ఆలు మంచిది కదా, ఏదో పట్టేస్తున్నా నేను. సరే నీ ఇష్టం, పడేస్తున్నా మళ్ళీ నేను.
అరే
ఏదో పడేస్తున్నా మళ్ళా.
నేను కూడా వస్తున్నా. ఆగన్నా, వస్తున్నా.
మళ్ళీ రామరా, పడేస్తారు ఇద్దరు ఇష్టం.
ఆడికి నడ, ఆడికి నడ, ఆడికి నడ.
నేను చూస్తేనే ఇంత భయంకరంగా ఉంది ఇది. ఎట్లా తింటారేమో తినారా?
నువ్వు అసలు చంపేసా.
ఏ మంచిగా ఉంది, ఏ కారం లేదు.
కొరుకు కొరుకు. ఒక వంట వండుతుంది ఇక.
బాబు బాబు.
కన్ను కాడ ఎవరు పెట్టిర్రు?
ఇగో ఆయన.
నోట్లో పెడితేనే భయం వేస్తుంది.
హర్ష హర్ష పెట్టాడు.
నోరు ఏడుంది, కానీ ఏడుంది, పిచ్చోను నువ్వు.
సరే. ఏయ్! ఏయ్! అన్న, వద్దు.
దారా రే, సరే తినిపిద్దాం, దారా.
100 కింద 100 కింద 100 100 కింద.
ఉంచేస్తాడు మళ్ళా.
నేనే తింటా, నేనే తింటా.
అన్న ఉంచదాకా అట్టనే పెట్టు, అట్టనే పెట్టు.
అయ్యా, సన్నీ దానికి ఏం పెట్టినా తెలుసా?
వీళ్ళేరా మీకు?
అరే
అరే ఆడికే ఉన్నది మీకు అసలు అసలైన ఆడికే తినిపిస్తే మీకు.
రైట్ కూడా పడైతే చిప్ తీసుకో, చిప్ తీసుకో.
ఆడికి ఒట్టిగా తింటా అంటది మన.
ఇవే చేయొద్దు, ఇవే చేయొద్దు.
సో తినేయండి మొత్తం మింగేసేయి, మొత్తం మింగేసేసి అని
చిన్నది తీసుకో.
బాగా ఆటోమేటిక్ వస్తుంది.
ముక్కు మూసేయి, మింగేస్తాడు.
ఎక్స్ప్రెషన్ ఏం పలకాలా, మాటలు వస్తలే.
కడుక్కోద్దు సార్ నీకు అన్నీ కడుక్కోద్దు కానీ కడుక్కుంటే వేస్ట్ అయిపోతుంది.
కాలు మోగుతారా?
కానీ కడుక్కోద్దు. ఇక్కడ రా, ఇక్కడ రా. అరే కడుక్కున్నాడు రా, ఇక్కడ రారా.
రైట్ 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 అయితే
ఏ డాక్టర్ చెప్పింది
బాడీ పెంచినట్టు కాదు, కారం కూడా తినాలా.
పట్టు వచ్చినట్టు కాదు, మేము తింటాం పప్పులో పెట్టుకొని తింటాం.
కాదు.
అరే తినాలా? అయితే నువ్వు
తినాలా?
ఇట్రా.
ఏ, నేను నిన్న అమ్మ కారం అవుతుంది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అను ప్రేమతో పెడుతున్నా. అను అన్న అన్న ప్రేమతో అను. కాలు ఇరిగిపోయినా పర్లేదు.
అవునా? ఏ రాడుందంటే నేనేదో రాడుందని చూస్తున్నా.
ఇప్పుడు షరతానండి, షరతానని పట్టుకోండి, షరతానని.
ఏమో మంచిది. తింటారా?
సరే తింటాడు. తింటాడు.
నేను ఇస్తా, నాకే ఇస్తావా babbu?
On, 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 on.
babbu తింటారా? తింటారా?
ఆను, ఆను,
నోరు తెరు.
ఆగు, ఎడుకో. నోట్లో తిను. తిను.
అయ్యో నోరు మూస్తున్నాడు, తినొద్దా?
తిను. చూపి. ఉంచకు.
కొర్రు కొర్రు కొరుకు. మింగానా నువ్వు? నువ్వు మింగానా? మింగానా షరతనా? అరే అంతం చేసిండ్రా.
మళ్ళా పెడతా.
రే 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 ఏంట్రా ఇది?
ఇంకోటి ఉంది. ఈ డబ్బు ఈడ.
డబ్బా, డబ్బా, babbu, డబ్బా.
నాకు ఎట్లా వేసారు, నన్ను ఎట్లా పట్టుకోరు?
అన్నా, నువ్వు బండి పైన కూర్చొని తినకపోతే వేస్ట్ నన్ను కూర్చోకుండా.
చిన్న ముక్కలు.
కారమవుతుందా?
అరే ఎవరికన్నా తెచ్చి ఎవరికి వేసిరానా?
డేంజర్ ఉంది, డేంజర్.
వైబ్రేషన్స్ వస్తున్నాయి.
ఒక ఫ్లేవర్ వస్తుంది, ఒక్కొక్క ఫ్లేవర్ ఇట్లా మండుతుంది కాదు.
ఏమైంది? కారం ఉందా?
చీటింగ్ రా ఇది, ఎంత మండుతుందిరా.
తీసుకో.
అది ఎట్లయితే చూడాలా.
ఏ మంచిగా ఉంటుంది.
ఏ వద్దు మండుతుందా?
మండదు మండదు. జిల్ల తిల్ల.
అరే ఇంకెక్కువ మండుతుంది.
బోలా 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 అదిరి బోలా.
అరే నీళ్ళేనా బాబు, థమ్స్అప్ అనే మన
ఎందుకు? ఏమైంది?
అరే ఎవరికి పెడతాను, ఎవరికి పెట్టిరా? నాకు బ్రెయిన్ డెడ్ అయ్యేటట్టు ఉంది, నాకు బ్రెయిన్ క్యాన్సర్ వచ్చేటట్టు ఉంది.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది? తీయగుందా? తీయగుందా? మంచిగుందా? చేదుందా? ఎట్లుంది చెప్పు.
నువ్వు కొంచెం తినరా తెలుస్తుంది.
బ్లాక్ ప్యారెట్ అయిపోయింది అది, అయిపోయింది అది.
నువ్వు కొంచెం తినరా. తినరా, అయ్యో నా భుజం పైన ఉంది తీసుకో.
ఏయ్ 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 ఏయ్. అరే కింద పడ్డది.
నాకు ముఖం మొత్తం మసాలా అంటించారు, మండుతుంది.
నాకే సారా, నాకే సారా.
నువ్వు ఇట్రా.
నువ్వు నా కాడికి రాకు. ముందే.
సో ఫ్రెండ్స్ ఎవరికో వేద్దాం అనుకుంటే ఎవరికి అయ్యింది. రైట్, చలో బాయ్ బాయ్.